అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు పాత్రికేయుల సమావేశంలో మన సామాజిక కార్యకర్త, ఉద్యమకారుడు, అనునిత్యం ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నటువంటి మా మిత్రుడు, సోదరుడు నవాబ్ జాకీర్ హుస్సేన్ గారు మీ అందరికీ సుపరిచితులే. ఈరోజు ఆయన మేము సాదరంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. ఆయన్ని కండువా వేసి కాంగ్రెస్ పార్టీ శ్రేణులము నగరంలోని సమస్యలు కానివ్వండి, జాతీయ సమస్యలపైన, రాష్ట్ర సమస్యలపైన గళమెత్తి మాట్లాడేదానికోసం ఈరోజు ఒక గొంతుగా మాకు తోడై ఉంటాను. కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి, కాంగ్రెస్ పార్టీకి మైనార్టీల అండ అవసరం అని చెప్పేసి జాకీర్ హుస్సేన్ గారు తెలియజేసుకోవడం జరిగింది. ఆయన కాంగ్రెస్ పార్టీలో ఆయన సొంతంగా ఆయననే మాకు ఫోన్ చేసి, అన్నా మేము కాంగ్రెస్ పార్టీలో చేరాలనుకున్నా, కాంగ్రెస్ పార్టీని సెక్యులర్ పార్టీ, ఈ భారతదేశాన్ని రక్షించాలంటే, మైనార్టీలు అండగా ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ తప్ప మిగతా ఏ పార్టీలతోనూ కాదు. కాంగ్రెస్ పార్టీ ఒక్కటే సెక్యులర్ పార్టీ. రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసుకునే దాంట్లో నేను సైతం అని చెప్పి ఒక అడుగు ముందుకేసి మాతో పాటు అడుగు వేసే దానికోసం ఈ రోజు ఆయన రావడం జరిగింది. ఆయన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరం కూడా మూకముగా అందరూ చప్పళ్లతో ఆయనకి స్వాగతం పలకడం జరుగుతుంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకోవడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
మా సోదరి శాంతకుమారి కూడా క్రిస్టియన్ మహిళ నుంచి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం జరుగుతుంది. రా తల్లి, ముందుకు రక్క దా.